మీరు చూస్తుంది Telugu heartbeat channel. నేను మీ రాజ్ మాస్టర్ని. చతుర్థిది రోజున గణపతి పూజ ప్రారంభించి మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు భజనలు చేసి చివరి రోజు నిమజ్జనంలో భాగంగా ఘనంగా ఊరేగించి డప్పు వాద్యాలతో డీజే పాటలతో కోలాహలంగా గంగమ్మ ఒడికి వినాయకుడిని చేరుస్తారు. అంతేకాదు, ఏ పని ప్రారంభించాలన్నా శుభకార్యాలు చేయాలన్నా గణనలకు అధిపతి అయిన గణనాథుని, విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతిని ముందుగా పూజిస్తారు. ఏ సమయంలో పరమేశ్వరుడు పార్వతి పుత్రుడైన బొజ్జ గణపయ్యను మనం జీవితానికి సంబంధించిన ఎన్నో విలువైన విషయాలు నేర్చుకోవాలి. ఆ దేవదేవుణ్ణి ప్రేరణగా తీసుకొని ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి. ఈ సందర్భంగా గణనాథుడి రూపము నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు, వాటి నుంచి ఎంతో ప్రేరణ పొందొచ్చు. మరి గణనాథు నుంచి ఏ మంచి విషయాలు నేర్చుకోవాలా, అసలు గణనాథు విశిష్టత, వినాయకుడి గురించి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Okay, let's go started. వినాయకుడికి ఉండే అతిపెద్ద చెవులు ఒక వ్యక్తి మంచి శ్రోతగా ఉండాలని సూచిస్తాయి. అన్ని రకాల మంచి విషయాలు అంగీకరించాలి, అంతేకాదు ఆచరించాలి. దీనివల్ల మీరు విజయవంతమైన జీవితాన్ని పొందుతారని వినాయకుడి చెవులను చూసి మనం నేర్చుకోవచ్చు. గణేష్ యొక్క నుదురు చాలా పెద్దగా ఉంటుంది. ఇవి తెలివితేటలకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇలాంటి పెద్ద నుదురు ఉండడం వల్ల తమ తెలివితేటలతో ప్రతి పనిలో విజయం సాధించి సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. శాస్త్రాల ప్రకారం వినాయకుడి యొక్క ఆయుధం గొడలి. ఇది తనను అన్ని బంధాల నుంచి విముక్తుని సూచిస్తుంది. దీని ద్వారా మనలో క్రోధం, మోహాన్ని, దురాశను, చెడు వంటి విషయాలను విసిరేయాలి. వినాయకుడి పొట్ట చాలా పెద్దగా ఉంటుంది. ఇది శ్రేయస్సుకు సంకేతంగా పరిగణించబడుతుంది. గణపతి యొక్క బొడ్డు నుంచి మంచి చెడుల గురించి తెలుసుకోవాలని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అంటే ఏది సరైనది, ఏది సరైనది కాదు అనే ఆలోచన ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. అంతేకాదు, తన మొండెం ద్వారా ఎప్పుడు చురుగ్గా ఉండాలనే విషయాన్ని కూడా మనం నేర్చుకోవచ్చు. ఇలా చురుగ్గా ఉన్నప్పుడే మనం విజయం సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వినాయకుడి యొక్క కళ్ళు దూరదృష్టిని సూచిస్తాయి. కాబట్టి ప్రతి పనిని పరిస్థితికి సూక్ష్మ దృష్టితో చూడాలి. ప్రతి విషయాన్ని లోతుగా అధ్యయనం చేయాలి. మరోవైపు పురాణాల ప్రకారం వినాయకుడికి పరశురాముడికి మధ్య జరిగిన పోరులో పరశురాముడు తన గొడలితో గణపతి దంతాలలో ఒకదాన్ని నరికేస్తాడు. అయితే ఈ ఇరిగిపోయిన దంతం నుండి మొత్తం మహాభారతాన్ని రచించారని ఒక కథ ఉంది. ఇది మనకు ఎన్నో విషయాల గురించి బోధిస్తుంది. ముఖ్యంగా దీని ద్వారా ముఖ్యంగా ఏది పనికిరాదని భావించి విసిరేయకూడదు. దానికి బదులు ఆ పనికిరాని వస్తువును మరోలా ఉపయోగించుకోవచ్చని మనకు అర్థమవుతుంది. పురాణాల ప్రకారం వినాయకుడి వాహనం మూషికరాజు అంటే ఎలుక. ఇది మనందరికీ తెలిసిందే. ఈ వాహనాలు ఎల్లప్పుడూ ఒకటే దారిగా వెళ్తుంటాయి, అంటే ఎప్పుడు వ్యతిరేక దిశలో ప్రయాణించవు. కాబట్టి కాబట్టి మనం కూడా అలాంటి దారిలోనే వెళ్ళాలి, ఎప్పుడు వ్యతిరేక దిశలో వెళ్ళకూడదు. మరోవైపు మేదకం వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనది. మేదక్ అంటే ఆనందించేవాడు అని గౌరవానికి చిహ్నం. ఈ కారణంగా మేదకాన్ని జ్ఞాన మేదక్ అని కూడా అంటారు. ఒక వ్యక్తి జీవితంలో ఆనందాన్ని కోరుకుంటే అతను ఎల్లప్పుడూ స్వచ్ఛంగా మరియు ధర్మంగా ఉండాలని మేదక్ సూచిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి ఓ రోజు స్నానం చేయడానికి ముందు నలుగు పిండితో ఓ బొమ్మకు ప్రాణం పోసి బాలుడిని కాపలుగా ఉంచి స్నానం చేసేందుకు వెళ్తుంది. వెళ్లే ముందు ఎవరొచ్చినా లోపలికి రావద్దని ఆ బాలుడికితో ఆదేశిస్తుంది. పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్ళిన తర్వాత శివుడు లోపలికి వెళ్తుంటే ఆ బాలుడు అడ్డుకుంటాడు. శివయ్య తను పార్వతీదేవి పతినని చెప్పినా వినాయకుడు అస్సలు వినడు. తన ప్రాణాలు పోయినా సరే అమ్మ చెప్పిన మాటకే కట్టుబడి ఉంటాడు. తన ప్రాణాలు పోయినా సరే తన కర్తవ్యాన్ని పూర్తి చేస్తాడు. ఈ లక్ష్యంతో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా మనకి ఏదైనా పని అప్పచెప్తే విధి నిర్వహణలో అస్సలు వెనుక అడుగు వేయకూడదు. అప్పుడే మనం జీవితంలో విజయాన్ని సాధిస్తాము, లక్ష్యాన్ని చేరుకుంటాము. పార్వతి పరమేశ్వరులు ఈ గణాలకు అధిపతిని వినాయకుడు లేక కుమారస్వామిలో ఎవరినో ఒకరిని ఎంపిక చేస్తామని చెప్తారు. అందుకోసము పార్వతి పరమేశ్వరుడు ఏం చెప్తారంటే, ముల్లోకాల ఉన్న పుణ్యక్షేత్రాన్ని ఎవరైతే ముందుగా చుట్టేసి వస్తారో వారికే ఈ పదవి అని పరీక్ష వినాయకుడికి కుమారస్వామికి పెడతారు. ఇది విన్న కుమారస్వామి వెంటనే తన నెమలితో కలిసి ముల్లోకాల ప్రయాణము అవుతాడు. వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులు దైవంగా భావించి వారి చుట్టూ మూడు ప్రదక్షిణలతో ముల్లోకాలను చుట్టేస్తాడు. దీంతో గణనాథుడు గణాంకాలను అధిపతి అవుతాడు. దీన్ని బట్టి ప్రస్తుత తరం వారు తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా తీసుకోవాలి. ముల్లోకాలు పుణ్యక్షేత్రాలు ఎక్కడ లేవు, తల్లిదండ్రులు మాత్రమే ఉందని భావించి మన తల్లిదండ్రులని గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలి, వాళ్ళకు వాళ్ళు ముసలైనా కూడా మనం వాళ్ళని ఆదుకోవాలని దీని ద్వారా మనము నేర్చుకోవచ్చు. వేదవ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని గణపతి గ్రంథంగా రాస సమయంలో ఘట్టం విరిగిపోతుంది. గ్రంథస్థం చేసే వేళ వినాయకుడు ఆ పని మధ్యలో ఆగిపోకూడదని తన రెండు దంతాల నుంచి ఒక దాన్ని విరిచి గ్రంథంగా రాయడంలో పూర్తి చేస్తాడు. దీన్ని బట్టి మనము ఏ పని చేసినా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఏమాత్రం అధైర్యపడకూడదు, నువ్వు చేపట్టే పనిని పూర్తి చేయాలి. అంతేగాని పని మధ్యలో అస్సలు ఆపద్దు ఆపద్దు అని దీని ద్వారా మనము తెలుసుకోవచ్చు. తనను చూసి ఎగతాళిగా నవ్విన చందమామను కూడా వినాయకుడు క్షమించాడు. దీన్ని బట్టి మనని ఎగతాళి చేసేవారిని కూడా క్షమించే గుణాన్ని అలవర్చుకోవచ్చని నేర్చుకోవచ్చు. పురాణాల ప్రకారం ఓ రోజు శ్రీహరి ఇంట్లో శుభకార్యం జరుగుతుండగా స్వర్గలోకానికి వినాయకుడు కాపలుగా ఉంచుతారు. వినాయకుడి యొక్క ఆకారం భారీగా ఉండడం వల్ల తనకి పని చెప్పారని వినాయకుడు తెలుసుకుంటాడు. వాళ్ళందరికీ గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో వినాయకుడు ఏం చేస్తాడంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవతలందరూ వెళ్ళే దారిలో గుంటలు ఏర్పాటు చేయాలని ఎలుకకు ఆదేశం ఇస్తాడు. అప్పుడు ఆ దారిలో వెళ్ళే దేవతల రథం దిగబడిపోతుంది. వాటిని ఎంతమంది కలిసినా బయటకు తీయలేకపోతారు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న ఒక వ్యక్తికి సాయం చేయమని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి వినాయకుడిని ప్రార్థించి గుంటల నుంచి ఆ రథాన్ని బయటకు లాగుతాడు. దీనికి కారణంగా అడ్డంకులను తొలగించే దైవం గణపతిని పూజించడమే అని చెప్పడంతో దేవతలందరూ తమ తప్పును తెలుసుకొని వినాయకునికి క్షమాపణ కోరుతారు. గణపతి తన ఆత్మగౌరవంతో ప్రవర్తించి అందరికీ ఆదర్శంగా నిలిచాడు కాబట్టి అందరూ కూడా ఏ కష్టాలు వచ్చినా గణపతిని పూజిస్తారు. అందుకే ప్రతి ఒక్కరు ప్రతి గల్లీ గల్లీనా కూడా గణపతి పూజించడం ఒక ఆదర్శంగా ఉండిపోయింది. వినాయకుడి యొక్క నిమజ్జనం వల్ల చాలా వరకు నీరు కాలుష్యము అవుతుంది. ఈ కాలుష్యాన్ని నివారించాలంటే ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా మట్టి గణపతులు వాడండి.